వంటగదిలో విరిగిపోయిన పాత్రలు ఉండకూడదు, చిల్లులు పడ్డ పాత్రలు ఉండకూడదు, సొట్టలు పడ్డ పాత్రలు ఉండకూడదు, తుప్పు పట్టిన పాత్రలు ఉండకూడదు. అలాంటి వంటగదిలో ఉంటే అన్నపూర్ణాదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. దానివల్ల ఆర్థికంగా అనేక రకాలైన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే వంటగదిలో ముందు రోజు చేసినటువంటి పదార్థాలు ఎక్కువసేపు ఉండకూడదు. అలా ఉంటే కూడా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే వంటగదిలో కొన్ని వస్తువులు అయిపోకుండా ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకోవాలి. వంటగదిలో ఉప్పు ఎప్పుడు అయిపోకూడదు, ఎప్పుడూ ఉప్పు నిండుగా ఉండేలా చూసుకోండి. పసుపు కూడా అయిపోకూడదు, పసుపు నిండుగా ఉండాలి. అలాగే గోధుమ పిండి కూడా అయిపోకూడదు. చాలామంది ఏం చేస్తారంటే ఉప్పు పసుపు అయిపోకూడదని అవి మాత్రం నిండుకోకుండా చూస్తూ ఉంటారు. కానీ వంటగదిలో గోధుమ పిండి కూడా నిండుకోకూడదు. గోధుమ పిండి నిండుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే బియ్యం